అందరికీ నమస్కారం అండి. ఈరోజు డాక్టర్ మజ్జి భారతి గారు రచించిన మార్పు రావాలి అనే కథను గురించి విందాం. దీపు, చైతు, ఏమండి మీ ముగ్గురు ఒకసారి ఇలా వస్తే మీతో మాట్లాడాలి. పిల్లల్ని భర్తని పిలిచింది ఇందుమతి. టీవీ చూస్తున్న మోహన్, మొబైల్ ఫోన్లో గేమ్స్ ఆడుకుంటున్న పిల్లలు మేము బిజీ, తర్వాత మాట్లాడుకుందాం అనేశారు ఇందు వైపు చూడకుండానే. తర్వాత మాట్లాడడానికి రేపటి నుండి నేను ఇక్కడ ఉండనేమో అన్న ఇందుమతి మాటలకు తలెత్తి చూశారు ముగ్గురు. ఊరు వెళ్తావా? ఎక్కడికి? మాకు చెప్పనే లేదు. ప్రశ్నలు వరుసగా వచ్చాయి. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. రేపు నేను పీజీ హాస్టల్కు వెళ్ళిపోతాను. ఆ తర్వాత నేను పనిచేస్తున్న స్కూల్కి దగ్గరలో ఇల్లు చూసుకుంటాను అన్న ఇందు మాటలకు ముగ్గురు అయోమయంగా చూశారు. పీజీ హాస్టల్ ఏమిటి, ఇల్లు చూడడం ఏమిటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అన్నాడు ముందుగా తేరుకున్న మోహన్. నేను ఇదివరకులా పని చెయ్యలేకపోతున్నాను, తిరగలేకపోతున్నాను. అందుకని స్కూల్కి దగ్గరలో ఇల్లు తీసుకోవాలనుకుంటున్నాను అన్న ఇందుతో, నాకు చెప్పకుండానే ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంటావా కోపంగా అన్నాడు మోహన్. నాకు ఈ ఆలోచన వెంటనే మీకు చెప్తున్నాను. మీరైతే కనీసం నన్ను సంప్రదించనైనా సంప్రదించకుండానే ఈ ఇల్లు కొన్నారు అన్న ఇందుతో, పిల్లల స్కూళ్ళకి నా ఆఫీస్కి దగ్గరని ఈ ఇల్లు తీసుకున్నాను, తప్పేముంది ఇందులో సమర్థించుకున్నాడు మోహన్. నాకు పెళ్ళై దగ్గర దగ్గర పాతిక సంవత్సరాలు అవుతుంది. ఎప్పుడూ మీకోసమనో పిల్లల కోసమనో తప్పించి నా కోసమని నేనేమీ చేసుకోలేదు. పోనీ మీ ముగ్గురులో ఎవరైనా నా కోసం ఏమైనా చేశారా అంటే అది మీకే తెలియాలి. ఇప్పుడు నేను నా కోసం స్కూలుకి దగ్గరలో ఇల్లు తీసుకుంటానంటున్నాను. అందులో కోపం తెచ్చుకోవలసిన విషయం ఏముంది? సీరియస్గా అడిగింది ఇందు. అమ్మ గొంతులోని తీవ్రతను గమనించిన పిల్లలిద్దరికీ అర్థమైంది ఇదేదో ఆషామాషీ వ్యవహారం కాదని. నేనేం చేసినా మన కోసమే కదా సమర్థించుకున్నాడు మోహన్. ఆ మనలో నేనెక్కడున్నానా అన్నదే నా ప్రశ్న అన్నది ఇందు. ఇదంతా నీకోసం కాకపోతే ఇంకెవరి కోసం అన్న మోహన్ మాటల్లో పసలేదని పిల్లలకు కూడా అర్థమైంది. గతాన్ని తవ్వడం నా అభిమతం కాదు. మీరెలా తీసుకున్నా ఇన్నాళ్ళు నేనందరి విషయాల్లో బాధ్యతగా ఉన్నానని అనుకుంటున్నాను. నా శరీరంలో పటుత్వం తగ్గి నేను వెనకటిలా పని చెయ్యలేకపోతున్నాను. నా గురించి నేను శ్రద్ధ తీసుకోవలసిన సమయమూ వచ్చింది. నా గురించి నేనైనా పట్టించుకోకపోతే నా ఆరోగ్యం దెబ్బతింటుంది. అందుకే ఆలోచించి మా స్కూలుకి దగ్గరలో ఇల్లు తీసుకోవాలనుకుంటున్నాను. నాతో ఉండాలనుకుంటే మీరు రావచ్చు, కానీ ఒక్క షరతు. నా నుండి మీరేమాశిస్తారో అక్కడ మీరు అలా ఉండాలి సింపుల్గా చెప్పింది ఇందు. అర్థమయ్యి కానట్టున్నాయా మాటలు అంటే ముగ్గురు ఒకేసారి అడిగారు.
ఏముంది, తెల్లవారి లేవగానే మీ కాఫీలో, టిఫిన్లో, క్యారేజీ బాక్సులో ఇంకేవేవో మీ అవసరాలు నేను ఎలా తీర్చాలనుకుంటున్నారో మీరు అవన్నీ చేయాల్సి ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే అందరం కలిసి పని చేసుకోవాలి అక్కడ, విడమర్చి చెప్పింది ఇందు. అమ్మో, నీ అంత తొందరగా లేవడం నా వల్ల కాదు. అయినా రాత్రంతా చదువుకుని లేటుగా లేస్తాం మరి, లేటుగా లేవడాన్ని సమర్థించుకుంది దీపు. నీకు అలవాటైన పనులు మమ్మల్ని చేయమంటే ఎలా? కాస్త విసుగ్గా అన్నాడు మోహన్. అది కాదమ్మా, మాకు అలవాటు లేని పనులు. అదీకాక నువ్వైతే ఏ పనైనా బాగా చేస్తావు ఆలోచనగా అన్నాడు చైతన్య. చేస్తుంటే అదే అలవాటవుతుంది, బాధగా చిన్న నవ్వు నవ్వింది ఇందు. నా సంగతి విడిచిపెట్టు, పిల్లలింకా చిన్నవాళ్ళు, వాళ్ళని విడిచి ఎలా వెళ్తావు? దీపు థర్డ్ ఇయర్ ఇంజనీరింగ్ చేస్తోంది. చైతు తొందరలో ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అవుతాడు. ఇంకా వాళ్ళ వెనక ఉండి చదివించాల్సిన అవసరం లేదు. ఎలా ఉంటే మంచిదో వాళ్ళకి గ్రహింపుకొచ్చిన వయసు. అయినా నేను విడిచి వెళ్తానని లేదు కదా, మిమ్మల్ని రావచ్చు అంటున్నాను. పోనీ నీకంత చెయ్యడం కష్టంగా ఉంటే వంట మనిషిని పెట్టుకుందాం అన్న తండ్రి మాటలకు అంతకుముందు జరిగిన విషయం గుర్తొచ్చింది చైతన్యకు. అమ్మకి ఒంట్లో బాగాలేనప్పుడు వంట మనిషిని పెడతానంటే వంట మనిషి వెనుక ఉండి పని చేయించడమే పెద్ద పని. వాళ్ళు మనలాగా చేస్తారా ఏమిటి? అయినా వంట ఎంతసేపు, కుక్కర పెట్టేసి ఒక కూర చేస్తే సరిపోతుంది. మేమేమైనా అది కావాలి ఇది కావాలి అంటున్నామా? ఏది పెడితే అది తింటున్నాం కదా, డబ్బులు దండగా కాకపోతే అన్న నానమ్మ ఒక్కరోజైనా కుక్కర పెట్టడం తను చూడలేదు. నీ వంట రుచి ఎవరికీ రాదు, అయినా నీకంత కష్టంగా ఉంటే మేము సాయం చేస్తాంలే అన్న నాన్న కనీసం కాఫీ కలుపుకోవడం కూడా తను చూడలేదు. తన క్యారేజీ కాక తామందరికీ బాక్సులు కట్టి నానమ్మకి టేబుల్ మీద అన్నీ సర్ది మళ్ళీ స్కూల్ నుండి వస్తూనే వంటగదిలో దూరి అందరి అవసరాలు నోరెత్తకుండా తీర్చే అమ్మ ఎంత బాధపడకపోతే ఇప్పుడు ఇలా అని ఉంటుందో నన్న ఆలోచనలో ఉన్న చైతన్య, ఇలాంటి ఆలోచన నీకెలా వచ్చింది? అయినా నువ్వు వెళ్ళిపోతే ఇంట్లో ఎలా? అమ్మ పెద్దది, పిల్లలింకా చిన్నవాళ్ళు అన్న తండ్రి మాటలకు నమ్మలేనట్టు చూశాడు. మరి అమ్మ గురించి ఎవరు పట్టించుకుంటారు? ఒక్కరోజైనా అమ్మకెవరైనా చేశారా అంటే లేదనే సమాధానమే కనిపిస్తుంది. తనకే ఇలా అనిపిస్తే అమ్మ ఆలోచనలు తల్లివైపు చూశాడు కోపాన్ని బాధని అణుచుకుంటూ. మా అమ్మ అది చూసిన వెంటనే నేను కూడా నీతో వస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో అమ్మా అని గదిలోకి వెళ్ళిపోయాడు చైతన్య. తండ్రి కూతురు మిగిలారు హాల్లో. నేనేం చేశానని మీ అమ్మ అంత బాధపడాలి? బాగానే చూసుకుంటున్నాను కదా అన్న తండ్రి మాటలకు రాత్రి తాను విన్న మాటలు గుర్తుకొచ్చాయి దీపుకి.
సుశీలకు ఒంట్లో బాగాలేదట, ఇక్కడికొచ్చి రెస్ట్ తీసుకోమన్నాను అన్న నాన్న మాటలు అమ్మ ఈ నిర్ణయం తీసుకోవడానికి ప్రేరేపించాయా? నాన్నెప్పుడూ అందరినీ రెస్ట్ తీసుకో రెస్ట్ తీసుకో అంటుంటారు. కానీ పని ఎవరు చేస్తున్నారు అమ్మ తప్పించి? నువ్వు రెస్ట్ తీసుకో, మేము చూసుకుంటాం అని ఒక్కసారైనా నాన్న అమ్మతో అనడం తానెప్పుడూ వినలేదు. ఎప్పుడూ నాన్నకు ఆ విషయం గ్రహింపుకు రాలేదా? మరి అమ్మకు రెస్ట్ అక్కర్లేదా? సుశీలతకు గర్భసంచి ఆపరేషన్ అయ్యాక ఒక్కదానివి పనంతా ఎలా చేసుకుంటావు, ఇక్కడే రెస్ట్ తీసుకో అని మూడు నెలలు దాటాక వాళ్ళింటికి పంపించారు. పోనీ అత్తేమైనా ఉద్యోగం చేస్తుందా అంటే ఇంట్లో ఉండే మనిషే. అటువంటి అత్తకే మూడు నెలలు రెస్ట్ కావాల్సి వస్తే అమ్మకు అదే ఆపరేషన్ అయి ఇంకా రెండు నెలలు దాటలేదు. పెట్టిన సెలవైపోయి వారం రోజుల క్రితమే స్కూల్లో జాయిన్ అయ్యింది. ఇంట్లో పనంతా అమ్మే చేసుకుంటుంది. అటువంటిది ఇప్పుడు సుశీలతను రెస్ట్ తీసుకోవడానికి రమ్మన్నానని నాన్నంటే అమ్మకి కోపం రావడంలో ఆశ్చర్యం ఏమీ లేదు. పోనీ నానమ్మ కానీ అత్తగాని ఏమైనా సాయం చేస్తారా అంటే చెయ్యకపోగా అదేదో హాస్యంలా వంకర మాటలు అంటూనే ఉంటారు. వాళ్ళ సంగతి పక్కన పెడితే తానెప్పుడైనా అమ్మకి సాయం చేసిందా? చదువుకుంటున్నాం కాబట్టి అదే పెద్ద పనని తామనుకుంటున్నారు. లేటుగా పడుకున్నాం కాబట్టి లేటుగా లేస్తున్నామని అమ్మతో అంది తాను. కానీ అమ్మ ఎంత లేటుగా పడుకున్నా ఉదయం ఐదు గంటలయ్యేసరికి లేచి పని మొదలు పెడుతుంది. మరి అమ్మకు నిద్ర విశ్రాంతి అవసరం లేదా? అమ్మ పని చేస్తుంటే తామందరూ గదుల్లో దూరిపోయి ఫ్రెండ్స్తో కాలక్షేపం కబుర్లు, వీడియో గేములు, నాన్న నానమ్మ టీవీ ముందు. అమ్మ ఎప్పుడైనా తనకి పని చెప్పపోతే ఇప్పటి నుండి దానికి పనులెందుకు చెప్తావు, రేపు పెళ్ళయ్యాక వాళ్ళ ఇంట్లో అదే చేయాలి కదా అంటుంది నానమ్మ. తమ్ముడికి పని చెప్పకపోతే మగపిల్లవాడికి పనులు చెప్తావా, నేనెప్పుడూ నా పిల్లలకి పనులు చెప్పలేదని నానమ్మ వెనకేసుకొస్తే అదేదో గొప్పగా అనిపించేది. కానీ నానమ్మ ఉద్యోగం చెయ్యలేదు కదా. అటువంటప్పుడు నానమ్మకి అమ్మకి పోలికేమిటి? తనకెందుకు ఈ విషయం తోచలేదు ఇన్నాళ్ళు? అమ్మకి తమ మీద ఉన్న ప్రేమని బాధ్యతని ఆమె బలహీనతలుగా తాము అడ్వాంటేజ్ తీసుకున్నారా అంటే అవుననే సమాధానమే వచ్చింది దీపుకి. ఒక్క మనిషి పనిచేస్తుంటే తామందరూ బాధ్యతారహితంగా ఉన్నారన్న భావనే దీపుకి సహించలేదు. అదే సమయంలో ఈ లోకంలో మీ అమ్మ ఒక్కతే ఇంట్లో పనిచేస్తున్నట్లు బాధపడుతుందెందుకని? ఆడవాళ్ళు ఇంట్లో పనులు చేయడం ఎప్పుడూ ఉన్నదే కదా అన్న తండ్రి మాటలకు చెప్పలేనంత కోపం వచ్చింది దీపుకి. ఇంకా ఏ కాలంలో ఉన్నారు నాన్న మీరు? ఒకప్పుడు మగవాళ్లే ఉద్యోగాలు చేసేవారు, ఆడవాళ్ళు ఇంట్లో పనిచేసేవారు. ఇప్పుడు ఆడవాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నప్పుడు ఇంటి పనులు కూడా ఇద్దరూ కలిసి చేసుకోవాలి కదా. గుండెల మీద చెయ్యి వేసుకుని చెప్పండి, మీరెప్పుడైనా అమ్మకు సాయం చేశారా? మిమ్మల్ని అంటున్నాననే కాదు, ఇందులో మా తప్పు కూడా ఉంది. మేము కూడా అమ్మ గురించి ఎప్పుడూ పట్టించుకోలేదు. అమ్మ చెప్పాకైనా తన మనసుని అర్థం చేసుకోలేకపోతే నన్ను నేను క్షమించుకోలేను. నా పెళ్ళయ్యాక నేను కూడా అమ్మలాగే ఉద్యోగం చేస్తూ అందరూ కూర్చొని కబుర్లు చెప్పుకుంటుంటే ఒక్కదాన్నే పంటి బిగువన భరిస్తూ ఇంట్లో పనులు చెయ్యాలంటే నా వల్ల కాదు. అందుకే నేను కూడా అమ్మతో వెళ్తాను అనేసి గదిలోకి వెళ్ళిపోయింది దీపు. హాల్లో ఒంటరిగా మిగిలిపోయాడు మోహన్. ఇందు కుటుంబానికి ఏమీ చెయ్యలేదని తాను అనలేడు. అలాగని ఆమెతో పాటు బాధ్యతలను పంచుకోవాలంటే అలవాటు లేని పని. కూతురు కూడా అంత మాట అన్నాక నిజమే అనిపిస్తుంది. ఇంట్లో పనంతా ఇందూయే చేసుకుంటుంది. అమ్మని, తన ఇంటికి వచ్చిన చెల్లెళ్ళని చూసుకుంటుంది. తాను సాయం చెయ్యకపోగా కనీసం మెచ్చుకుంటూ అయినా ఒక్కరోజు కూడా మాట్లాడలేదు. కానీ ఇంట్లో భార్యలకు సాయం చేసే మగవాళ్లను గురించి ఆడంగి వాళ్ళని తన తల్లి చెల్లెళ్ళు అనుకోవడము, కొన్ని పనులు ఆడవాళ్లే చెయ్యాలన్న స్నేహితుల మాటలు, ఇంటిని ఇందూయే బాగా చూసుకోగలదన్న తన నమ్మకము ఎటువైపు వెళ్లాలో తెలియడం లేదు. ఇందుని వదిలి ఉండలేడు. అలాగని ఇందుతో సమానంగా వంటగదిలో పని చెయ్యనూ లేడు. చిన్న చెల్లి దగ్గరకు వెళ్ళిన అమ్మ వస్తే ఏం చెప్పాలి? భార్య నీ మాట వినేట్టు చేసుకోలేవా అని అడుగుతుంది. సమస్యకు పరిష్కారమేమిటో తెలియడం లేదు. తరతరాలుగా జీర్ణించుకుపోయిన మగబుద్ధి, వివేకంతో కూడిన విచక్షణల మధ్య ఇంకా ఊగిసలాడుతూనే ఉంది మోహన్ మనసు. ఇంతలో సుశీల దగ్గర నుండి ఫోను. అంత దూరం ఒక్కదానివి ఎలా వెళ్తావు? నేనొచ్చి దింపుతానన్నారు ఆయన. అందుకే రెండు రోజులు పోయాక వస్తానని ఏమి చెయ్యాలో పాలుపోక చిన్నప్పటి తన క్లాస్మేట్ ఇందు కొలీగ్ అయిన శ్రావణి దగ్గరకు వెళ్ళాడు. ఫోన్ చెయ్యడమే కానీ తాను ఇంటి నుండి వచ్చి నాలుగు రోజులైనా తన దగ్గరికి రాలేదు మోహన్. అతని మనసులో తన విలువ ఇంతేనా? కోపం బాధల మధ్య మనసు కొట్టుకుంటోంది. అప్పుడొచ్చాడు మోహన్. మీ స్కూలుకి దగ్గరలో కొత్త అపార్ట్మెంట్లు వేశారు, నీకు నచ్చితే ఒకటి తీసుకుందాం అంటూ నాలుగు బ్రోచర్లు పట్టుకుని. నమ్మలేకపోయింది ఇందు. అపనమ్మకంగా చూస్తున్న ఇందుతో, సారీరా, నీ గురించి ఎప్పుడూ ఆలోచించలేదు, ఇక నుండి ఈ పొరపాటు జరగదు అంటూ అది హాస్టల్ అని కూడా చూడకుండా దగ్గరికి తీసుకున్నాడు. తనలో ఈ మార్పుకి కారణం శ్రావణి ఇంట్లో జరిగిన విషయం. సుశీలను రెస్ట్ తీసుకోవడానికి రమ్మన్నానని చెప్పిన వెంటనే ఆపరేషన్ అయ్యి ఆరు నెలలైంది, సుశీలకు రెస్ట్ కావాలా? అదే ఆపరేషన్ రెండు నెలల కిందటే చేయించుకుని ఉద్యోగం చేస్తున్న ఇందు మీ అందరికీ చాకరీ చెయ్యాలా? బుద్ధుండే మాట్లాడుతున్నావా? నా క్లాస్మేట్ అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాను. నీతో పాటు ఇందు ఉద్యోగం చేస్తున్నప్పుడు తనతో పాటు ఇంటి బాధ్యతలను పంచుకోవాలని తెలియదా? నీ డిక్షనరీలో భార్య మనిషి కాదా? ఆమెకు విశ్రాంతి అక్కర్లేదా? ఇందు కాబట్టి ఇన్నాళ్ళు భరించింది. అదే నేనైతే ఎప్పుడో విడాకులిచ్చేద్దును. మనసులో శ్రావణి మాటలు గింగురుమంటున్నాయి. నిజమే కదా, అలవాటైన పుట్టింటికి రావడానికే ఒక్కదానివి ఎలా వెళ్తావని సుశీల వాళ్ళ ఆయన ఆలోచిస్తుంటే ఇంటా బయట అన్ని పనులు చేసుకుంటున్న తన భార్యను తానెంత బాగా చూసుకోవాలి, తానేమి చెయ్యాలో తెలిసి వచ్చింది. మార్పు రావాలి. ఉద్యోగాలు చేస్తున్న భార్యలున్న భర్తల్లో మార్పు రావాలి. పనుల్లో ఆడామగా తేడా చూపించకుండా ఇద్దరూ కలిసి పని చేసుకోవాలి. ఇన్నాళ్ళు తాను చేసిన తప్పేమిటో అర్థమైంది. ఇందు బాధపడకుండా చూసుకోవాలి. తనకి పనుల్లో సాయం చెయ్యాలి. ముందొక వంట మనిషిని పెట్టుకోవాలి. ఇందుకు ఎలాంటి కష్టం కలగకుండా చూసుకోవాలి. అంతే. ఈ ఆలోచన వచ్చిన వెంటనే స్కూలుకి దగ్గరలో కొనుక్కోవడానికి ఇళ్ళేమన్నాయో కనుక్కుని ఇందు ముందు వాలిపోయాడు మోహన్. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. మళ్ళీ ఇంకో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. నా కథలు కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.